ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. నిన్నటి రోజున నాన్న చందోర్కరు దత్తమందిరం గుండా వస్తే ఆ సాధువు కనిపిస్తాడేమో, అతడికి దక్షిణ అడుగుతాడేమో అని చెప్పిననేసి వేరే ముళ్ళదారిన వెళ్తూ ఉంటే అక్కడ ఆ ముళ్ళదారి అంతా కూడా అంత దారి బాగోక ఒళ్ళంతా కూడా ముళ్ళు కనుక చీరుకుపోతాయి. ఈరోజు నానాకు అతడి తోడలుడికి శరీరమంతా ముళ్ళు చీరుకుపోయి గాయాలయ్యాయి. కాళ్ళ నిండా ముళ్ళు దిగబడ్డాయి. చెప్పుల ప్రక్క నుండి నానా యాతన పడి అచట నుండి మరలా షిరిడీ బాటలోనికి వచ్చేసరికి నానాకు తల ప్రాణం తోకకు వచ్చింది. ఇక ప్రక్కన వచ్చిన అతడి తోలుడైతే తోడలుడైతే సరే సరి, ఈ ముళ్లల్లో త్రోయటానికే నన్ను పిలుచుకొచ్చావు, రాచబాట ఉండగా ఈ ముళ్లదారి దొరికిందా నీకు? ఒళ్ళు కాళ్ళు అంతా ముళ్లే, ఇలా అని తెలిస్తే నేను నీ వెంట రాకపోదును అంటూ నిష్ఠూరమాడాడు. ఇంత బాధపడి బాబా సన్నిధికి చేరుకున్నాడు. కానీ బాబా నానా చందోర్కర్ వైపు కన్నెత్తి చూడలేదు, పన్నెత్తి పలకలేదు. అసలు నానా అనే వ్యక్తి ఒకరు అక్కడున్నాడని కూడా గుర్తించినంతగా నిర్లక్ష్యం చేసి మిగతా భక్తులను పరామర్శించసాగాడు. ఇలా చాలాసేపు జరిగింది. అతని వెంట వచ్చిన బినీ కావేకు నమస్కారం స్వీకరించి పంపేశారు బాబా. నానా చందోర్కర్కి అది చాలా బాధ కలిగించింది, అవమానము అనిపించింది. అయితే మెల్లగా బాబా నాన్న నాతో మాట్లాడలేదేమిటి అని అడిగాడు నానా. నేను చెప్పినది గుర్తుంచుకొని వాళ్లతో నేనెందుకు మాట్లాడాలి అన్నారు సాయిబాబా కోపంగా. అదేమిటి బాబా, మీరేది చెప్పినా చక్కగా గుర్తుంచుకుంటాను నేను, ఎన్నడూ మీ దక్షిణ కూడా మర్చిపోవడం లేదు అన్నాడు నానా చందోర్కర్ కోటు జేబులో చేయి పెట్టుకుంటూ గొప్పగా. సాయిబాబా చికాకు పడ్డారు. మీరెంతో పెద్ద మనుషులు నానా, గొప్పవారు. దారిలో ఆ సర్కారు దత్తమందిరంలో ఆ దత్తప్రభువును దర్శించకుండా ఆ సాధువుకు మాట ఇచ్చిన మూడు వందల రూపాయలు ఇవ్వవలసి వస్తుందని సాధువుకు ముఖం చూపకుండా చుట్టూ తిరిగి ముళ్లబాటలో వచ్చావా? నీకు నీ తోడలుడికి మిగిలినదేమిటి? ఒళ్ళు కాళ్ళు అంతా ముళ్ళు గాయాలు కదూ. ఇదేనా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే? నానా, నీ దగ్గర డబ్బు లేకపోయినా, నీకు ఇవ్వడం ఇష్టం లేకపోయినా ఆ విషయమే మృదువుగా అవతలి వారికి చెప్పు. అంతేగాని ఇస్తానని వాగ్దానం గొప్పగా చేసేసి తర్వాత ఎగవేయడానికి మార్గాలు వెతుకుతుంటే ఫలితం ఇలాగే ఉంటుంది. ఇవ్వలేనని చెబితే ఆ సాధువు నిన్ను తినేస్తాడా ఏమిటి? అందుకే నేను ఇలాంటి వారితో మాట్లాడను. నానా చాందోర్కర్కు తన తప్పేమిటి తెలిసి వచ్చింది. బాబా పాదాలపై పడి క్షమాపణ చెప్పుకున్నాడు. ఆ సాధువుకి తాను ఇస్తానని చెప్పిన డబ్బు తప్పక ఇస్తానని చెప్పాడు. బాబా అప్పుడు ప్రసన్నంగా నవ్వారు. ఆయన నోటి వెంట గురుబోధ లాంటి అమృతవాక్కుల సుధాధార వెలువడింది.
నానా, నీకు నాకు సర్వ చరాచర ప్రాణికోటికి సర్వం ప్రసాదించే దాత ఎవరు? ఆ పరబ్రహ్మమే, ఆ అల్లాయే. సర్వ ప్రాణికోటికి ఎవరెవరి ఆహారం, ఎవరెవరి వన వసతి వారి వారి పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించి వారి వారి పాపపుణ్యాలను బట్టి నిర్ణయించే ఈ భూమిపైకి ఆ ప్రాణులను పంపుతున్నాడు భగవంతుడు. ఎవరెవరి రుణానుబంధాల కర్మను బట్టి వారి వారి మధ్య ఇచ్చిపుచ్చుకోవటాలు అనే ఈ జన్మ సంబంధమైన లావాదేవీలు జరుగుతుంటాయి. నానా, అవి మనమేదో ఇతరులను ఇతర ప్రాణులను ఉద్ధరిస్తున్నామని భ్రమపడితే చాలా నష్టపోతాము. పంచభూతాలు అయిన భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి మనకు సర్వం ప్రసాదిస్తున్నాయి. అవి మన నుండి ఏమి కోరుతున్నాయి? వాటన్నిటికీ మనం ఏమి తిరిగి ఇవ్వగలుగుతున్నాము? నానా, ఈ జన్మలో నీవేది ఇస్తున్నావో అదే నీకు ప్రతిఫలంగా లభిస్తుందని గుర్తుంచుకో. యాచకులు యాచిస్తారు. నీ నుండి యాచన చేసేవారిని నీవు నీ అదృష్ట దేవతలుగా భావించు. వారికి నీవేదైనా ఇవ్వగలిగే అదృష్టం, అవకాశం భగవంతుడు నీకు ప్రసాదించాడని భావించు. పరుషంగా మాట్లాడకు, ఇవ్వలేనని సౌమ్యంగా చెప్పు. అసలైన దాత ఆ భగవంతుడొక్కడే సుమా. అది నిరంతరం గుర్తుంచుకుంటే నీవేదో ఎవరికో దానం చేసి ఉద్ధరిస్తున్నాననే అహం నీలో తలెత్తదు. ఇవ్వటానికి నీ దగ్గరేమీ లేదనుకో, అభిమాన పడకు, ఆ విషయమే చెప్పు. ఇస్తానని వాగ్దానాలు చేయకు, మాట తప్పకు, అబద్ధాలాడకు. ఇవ్వలేని కారణమేదో సత్యమే చెప్పు. నానా, ఈ దక్షిణలు నేనెవరి కోసం తీసుకుంటున్నాను? ఏ బంధము లేని ఈ ఫకీరుకు డబ్బుతో ఏమి పని? నేను తీసుకుంటున్న ప్రతి పైసాకు నేను ఆ ఫకీరుకు లెక్క చెప్పుకోవాలి. నేను వారి వారి పాపాలను దక్షిణగా స్వీకరించి వారికి పుణ్యఫలాన్ని అందిస్తున్నాను. నానా, మీలో దాన త్యాగ గుణాలను పెంపొందించడానికే నేను ఇలా దక్షిణ అడుగుతున్నాను. నా గురువు ఆజ్ఞ ఇది అన్నారు. ఒకసారి ఒక పేదరాలు నానా చందోర్కర్ ఇంటికి వచ్చింది కళ్యాణ్లో ఉండగా. ఆ పేద బ్రాహ్మణ భిక్షురాలు తను చాలా కష్టాలలో ఉన్నానని చెప్పింది దీనంగా. నానా చందోర్కర్ భార్య బయాజీబాయి ఆమెకు ఒక సేరు ధాన్యం ఇచ్చింది. కానీ ఆమె తనకవి చాలవని నాలుగు సేర్లు ఇమ్మని ప్రాధేయపడింది. నానాకు వెర్రి కోపం వచ్చింది. ఇచ్చింది తీసుకుని వెళతావా, జవాను చేత మెడబెట్టి గండించమంటావా అని కోప్పడ్డాడు. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత నానా షిరిడీ వచ్చాడు. బాబా చాలాసేపు అతడితో పలకలేదు. ఎంతో ప్రాధేయపడగా బాబా అన్నాడు, ఆ పేదరాలిని నీ ఉద్యోగపు హోదా గొప్పదనం చూపి అంతగా బెదిరించి అవమానపరచాలా నానా? నీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే మరి కాస్త మృదువుగా చెప్పవచ్చు కదా. నాలుగు సేర్ల ధాన్యం ఇచ్చే శక్తి నిజంగా నీకు లేదా?
నానా, ఎవరైనా యాచించినప్పుడు నీ అహంకారం, అధికారం ప్రదర్శించకు. నిన్ను ఆ స్థితిలో పెట్టిన భగవంతుని కృతజ్ఞతలు చెప్పుకో. ఆ పేదల పరిస్థితిని అర్థం చేసుకుని నీకు శక్తి ఉన్నంత మేర అదొక భగవత్ సేవగా భావించి మరీ ఇవ్వు. అది దానమని భావించకు. నీకలాంటి దుస్థితి కలగకుండా ఉండడానికి ఒకానొక అవకాశం అని భావించు అన్నారు. నానా చందోర్కర్ బాబా పాదాల వద్ద శిరస్సుంచి నమస్కరించాడు. బాబా ఆశీర్వదించారు. ఆ బాధతో నానా చాందోర్కర్కు తానేదో బాబాకు గొప్పగా ఇస్తున్నా అన్న భావం అంతరించి అహంకారం నశించింది. అలాగే నానా చాందోర్కర్లో ఒకానొక కుసంస్కారం ఉండేది. ఎవరైనా అందమైన స్త్రీలను చూచినప్పుడు కొద్దిపాటి మనోచాంచల్యానికి గురి కావడమే ఆ బలహీనత. ఒకరోజు ఒక ముస్లిం తల్లి కూతురు బాబా దర్శనానికి వచ్చారు. నానా చాందోర్కర్ అక్కడే కూర్చుని ఉన్నాడు. వారిద్దరూ వారి మతాచారాన్ని అనుసరించి నల్లని బురఖాలు ధరించి ఉన్నారు. నానా మసీదు నుండి బయటకు వెళ్ళిపోబోయాడు. ముస్లిం స్త్రీలు వస్తున్నారని బాబా వద్దు, నీవిక్కడే ఉండు అన్నారు. నానా బాబా సమీపంలో కూర్చుని ఉన్నాడు. నడి వయస్కురాలైన ఆ తల్లి బాబా పాదాలను నమస్కరిస్తూ తన ముసుగు తొలగించింది. బాబా ఆశీర్వదించాడు. ఆమె కుమార్తె మంచి యవ్వనంలో ఉంది, సౌందర్యరాశి. బాబా పాదాలపై వంగుతూ ఆమె కూడా తన బురఖా తొలగించింది. అంతే, నానా విభ్రాంతి పొందాడు. నల్లని మబ్బుల మాటున దాగి ఉన్న పూర్ణ చంద్రబింబంలా ఆ యువతి ముఖం ఒక్కసారిగా నానా హృదయాన్ని కలవరానికి గురిచేసింది. ఆమె విశాల నేత్రాలు, తీర్చిదిద్దినట్లున్న కనుబొమలు, సంపెంగ పువ్వులాంటి కొనదేరిన ముక్కు, నుదుటిపై పడుతున్న నల్లని వంకీలు తిరిగిన ముంగురులు. ఆహా, ఏమి సౌందర్యం! ఒక్కసారి మరొక్కసారి ఈ యువతిని మరలా మరలా చూసే అవకాశం వస్తే ఎంత బావుండును అనుకుంటున్నాడు మనసులో నానా. ఇదంతా ఒక్క నిమిషమే. వాళ్ళెప్పుడు వెళ్లారో నానాకు తెలియదు. కానీ బాబా అతడి తొడపై చేతికొద్దీ ఒక్క చరుపు చరిచారు. తొడ మంట పుట్టిపోయేంతటి బలమైన చరుపు అది. నానా త్రుళ్ళిపడ్డాడు. అబ్బా అన్నాడు తొడ మీద అరచేత్తో నిమురుకుంటూ. బాబా, ఇంత పెద్ద దెబ్బ కొట్టలేదు ఎప్పుడూ తనని. ఎందుకు చరిచానో అర్థం కాలేదా అన్నారు బాబా కోపంగా చూస్తూ. నానా సిగ్గుపడ్డాడు. ఆ యువతిపై తనకు కలిగిన భావ వికారాన్ని తొలగించడానికి, అది తాను గుర్తించాననటానికి బాబా ఈ చరుపు చరిచారని అర్థమైంది. అర్థమైంది బాబా అన్నాడు నానా మెల్లగా. బాబా నవ్వారు. చూడు నానా, ఈ శరీరం విషయ వాసనలకు ఆలవాలం. ఆ వాసనలు ఈ జన్మలో అరికట్టకపోతే అధఃపతనం ఖాయం. అందంగా శిల్ప రమణీయకతతో అలరారే దేవాలయ బహిర్ సౌందర్యాన్ని చూస్తూ మైమర్చిపోతే ఇక లోపలి దైవాన్ని దర్శించేదెప్పుడు? మనం దర్శించవలసినది దేవాలయంలోని దేవీ దేవత విగ్రహ సౌందర్యంలోని జగన్మాతృ జగత్ పితృశక్తిని. దానిని మించిన సౌందర్యం సర్వ బ్రహ్మాండాలలో ఎక్కడా ఉండదు నానా.
స్త్రీ మాతృస్వరూపిణి. గృహస్థులు తమ అర్ధాంగిలో మాత్రమే స్త్రీత్వపు అందాన్ని, సౌందర్యాన్ని చూడాలి. ఇతర స్త్రీలంతా ఆ పురుషునికి మాతృస్వరూపిణులు, సోదరీతుల్యులు, పుత్రికా సమానులు. అవునా? నీ శాస్త్రాలు, శాస్త్ర చర్చలు, నీ శిష్టాచారం, సర్వపురాణాలు అంతా అన్నీ బోధించేది అదే. అది ఆచరణలో పెట్టగలగడమే ఆ శాస్త్రాధ్యయనానికి ధ్యేయం. అది లేనప్పుడు, చేతగానప్పుడు శాస్త్ర పాండిత్యం వ్యర్థం. నీవు లేచి వెళ్తున్నప్పుడు వద్దన్నాను, ఎందుకో తెలుసా నానా? విను. సర్వ ప్రపంచంలోని ప్రతి అణువు ఆ పరబ్రహ్మ స్వరూపం యొక్క సృష్టి కళా విలాస విభ్రమమే. ఆ సౌందర్య విలసిత సృష్టి ముందు మానవుడు ప్రతి సృష్టి అనే భ్రాంతితో అనుకరణ మాత్రం చేయగలడే గాని మూలమైన సహజ సిద్ధమైన సృష్టి రూపాన్ని సృష్టించలేడు. కొన్ని లక్షల క్రిమి కీటకాలున్నాయి నానా సృష్టిలో. అవి అన్నీ మనిషి దృష్టికి అందవు. కానీ అంత మాత్రాన అవి లేవనగలమా? వాటిలోని సౌందర్యం మరల మనం సృష్టించగలమా? మరి ఆ సృష్టికర్త యొక్క అపురూప సృష్టి కళా సౌందర్యం ఎంత గొప్పతో ఊహించు. నీవు మనిషివి. నీలో ఎన్నో శారీరక వికారాలు జన్మ పరంపరల సంస్కారంతో వస్తూ ఉంటాయి. నీవు వాటిని మెల్లగా నీకై నీవే తగ్గొట్టుకునే ప్రయత్నం చేయాలి. ఎలా? మరి ఈరోజు నానా చందోర్కరు ఆ సాధువుకి దక్షిణ ఇస్తా అని చెప్పని ఇవ్వకపోవటము, ముళ్ళదారిలో రావటము, ముళ్ళు గుచ్చుకోవటము, బాబావారి దగ్గరికి రాగానే బాబావారి కోపంతో మాట్లాడకపోవటము, తర్వాత ఆ సాధువులకి దక్షిణ పాప కర్మలు తీసుకుంటున్న పాప మనలో ఉన్న పాపకర్మలన్నీ వాళ్ళు దక్షిణగా తీసుకుంటారు. మీకు పుణ్యకర్మలు ఇస్తున్నాను, ఖచ్చితంగా నువ్వు ఇవ్వగలిగితే ఇస్తాను అని చెప్పాలి, లేదంటే నాకు సాధ్యం కాదు అని చెప్పాలి. ఎవరైనా అడిగినప్పుడు నీకు చేత కాకపోతే మృదువుగా నా వల్ల కాదు అని చెప్పాలి అని చెప్పి అనేసి నానాకి హితబోధ చేశారు. ఇంకా ఒక తల్లి బిడ్డ బాబా దర్శనానికి వస్తే ఆ బిడ్డను చూసి నాన్న మైమర్చిపోతాడు. అప్పుడు బాబా ఒక్క దెబ్బ కొట్టి తొడ మీద నానాకి ఎంతో జ్ఞానబోధ చేస్తాడు. ఇది అండి ఈరోజు తెలుసుకున్నది. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.